Hi friends, welcome to our channel. 100 Days Weight Loss ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి డే 2 అండి. డే 2 వెయిట్ చూసే ముందు భాగ్య డే 1 వెయిట్ ఎంత ఉంది? 85.1 ఉందండి. సో ఈరోజు వెయిట్ చూసే ముందు అసలు నిన్న ఫుడ్ డైట్ ఎలా మెయింటైన్ చేసింది అనేది ఇప్పుడు చూద్దాం. సో
ఫ్రెండ్స్, డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటైనా చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నట్స్ అన్ని, బాదం, వాల్నట్స్, పిస్తా, వాటితో పాటు జామకాయ తీసుకున్నాను. జామకాయ ఇంకా అలానే ఒక ఫుల్ జామకాయ మాట ముక్కలు కోసి పెట్టుకున్నాను. జామకాయ ప్లస్ ఇంకా ఒక కొబ్బరి మామిడికాయ ముక్క అండి. నాకు మామిడికాయ అంటే చాలా ఇష్టం, అందుకు ఒక మామిడికాయ ముక్క ఇది బ్రేక్ఫాస్ట్ కింద పెట్టుకున్నాను. అలాగే లంచ్కి వచ్చేసి పెరుగన్నం అన్నమాట. పెరుగన్నం అలాగే బెల్లం ఆవకాయ అన్నమాట అందులోకి మంచింగ్ కింద. సో అలాగే డిన్నర్కి వచ్చేసి స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ అన్నమాట. మీకు తెలుసు కదా నేను స్నాక్స్ డిన్నర్ అవన్నీ ఈవినింగ్ 5 కల్లా కంప్లీట్ చేసేస్తానని చెప్పి. సో అదండి కీరా, క్యారెట్, ఇంకా బటర్ మిల్క్ అండి. అలాగే నేను డైలీ 1 లీటర్ సబ్జా water, 1 litre chia seeds water, ఇంకా మార్నింగ్ లేవగానే మెంతులు వాటర్, నైట్ మెంతులు నానబెట్టి మార్నింగ్ తాగుతానండి. ఇంకా ఇది మాట గ్రీన్ టీ తీసుకుంటాను మళ్ళీ 2 టైమ్స్ డైలీ, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి. సో నేను డైలీలో తీసుకునే ఫుడ్ అయితే ఇదండి. ఇప్పుడైతే మనం వెయిట్ చూద్దాం, పెరిగామా తగ్గామా అన్నది.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను అసలు ఏం తిన్నది పొద్దున్న నుంచి ఈవినింగ్ మధ్యాహ్నం అన్ని ఫుడ్ డైట్ అంతా మేము ఏం తిన్నాం అనేది చూసారు కదా. ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య నిన్న వచ్చేసి 85.1 ఉందండి. ఈరోజు ఎంత ఉందో అనేది ఎక్కుతుంది. ఇప్పుడు ఎక్కండి భాగ్య, ఎక్కింది ఫ్రెండ్స్ భాగ్య వెయిట్ మిషన్ మీద. వావ్, 83.85 ఉందండి. సో ఆల్మోస్ట్ 1 kg 1.25 grams అనేది వెయిట్ లాస్ అనేది జరిగింది.
చాలా రోజులు డైట్ చేశాను కదా.
యా ఫ్రెండ్స్, నేను చాలా రోజులు డైట్ చేసిన కాబట్టి ఒకటేసారి వెయిట్ అనేది ఎక్కువ రెడ్యూస్ అవుతుంది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.